రూపాయల ఉమ్మడిగా ఆ యొక్క కార్యక్రమానికి 40,000 రూపాయల మొత్తాన్ని ఆ యొక్క రెండో బహుమతిగా. 30,000 రూపాయల దాతలు అంగజాల శంకర్ గారి తండ్రి అంగజాల సుబ్బయ్య గారు 5,000 రూపాయలు, వై ఆదినారాయణ గారు ఎర్రగుంట్ల వారు 5,000 రూపాయలు, కొండమల్లి లక్కింట అమాలి 5,000 రూపాయలు, సుంకన్న లైన్మెన్ కన్నపల్లి వారు 5,000 రూపాయలు, బేళ్ళ గోపి ఇల్లూరు వారు 5,000 రూపాయలు, చౌడప్ప గారి కుమారులు కల్లుమణి వారు 5,000 రూపాయలు ఉమ్మడిగా 30,000 రూపాయల మొత్తాన్ని ఆ యొక్క మూడో బహుమతిగా. నాలుగో బహుమతి 20,000 రూపాయలు దాతలు పి మల్లికార్జున ఎగుపల్లి వారు 5,000 రూపాయలు, సతల నాగరాజ కేశవాపురం వారు 5,000 రూపాయలు, ఏపీ దాదా కలందర్ గారు 5,000 రూపాయలు, బసిరెడ్డి గారు ఏక నాగాపల్లి వారు 5,000 రూపాయలు ఉమ్మడిగా 20,000 రూపాయల మొత్తాన్ని నాలుగో బహుమతిగా. ఐదో బహుమతి 15,000 రూపాయలు గౌరవ ఆవుల హనుమంత గారి కుమారులు కదిరి నరసింహులు గారు ఎగుపల్లి వాస్తవ్యులు 5,000 రూపాయలు, జట్టాల కవీంద్ర గారు 5,000 రూపాయలు, చాకలి పెద్దన్న గారు మొత్తాన్ని ఐదో బహుమతిగా. ఆరో బహుమతి 10,000 రూపాయలు దాతలు పూజారి కృష్ణప్ప గారు కేశవాపురం వారు 5,000 రూపాయలు, బొల్లు చంద్రశేఖర్ రెడ్డి గారు పామిడి వారు 5,000 రూపాయలు ఉమ్మడిగా ఆరో బహుమతి 10,000 రూపాయలు. ఎనిమిదో బహుమతి, ఏడో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని హరిజన సుబ్బరాయుడు గారు కేశవాపురం వారు 8,000 రూపాయలు. ఆ యొక్క ఎనిమిదో బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని మేనాపురం ఉషానప్ప గారు వడ్ల వ్యాపారస్తులు కల్లూరు వారు 6,000 రూపాయలు. ఆ యొక్క తొమ్మిదో బహుమతి 5,000 రూపాయలు యనమల రంగస్వామి గారు ఎగువపల్లి వారు ఆ యొక్క 5,000 రూపాయల మొత్తాన్ని. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి సంవత్సరం ఆలయ సున్నపు పూత కీర్తి చేసిన శ్రీ దబ్బర చంద్రశేఖర్ నాయుడు గారి కుమారులు, అదేవిధంగా ప్రతి సంవత్సరం ఆలయంలో లైటింగ్ దాతలైనటువంటి మురుసు లోక్నాథ్ గారు అనంతపురం వాస్తవ్యులు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇవాళ రేపు 2 రోజుల్లో కూడా ఎడ్ల చేత యజమానులకు భక్తాదులు అందరూ కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి శ్రీ దుర్గా భవానీ మోడర్న్ రెస్టారెంట్ కీర్తి చేసిన పిల్లల నాగప్ప గారి కుమారుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంగజాల శంకర్ గారు దయచేసి ఎక్కడున్నా కోట్లకి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. అంగజాల శంకర్ గారు ఎక్కడున్నా కోట్లకి రావాలా? శంకర్ గారు ఎక్కడున్నా కోట్లకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
బాబు, మా భాషాది ఎవరో పవర్ బ్యాంక్ తీసుకున్నారంటే ఎవరైనా తీసుకుంటే ఇచ్చేయండి అన్న. భాషాది పవర్ బ్యాంక్ తీసుకున్నారంట ఎవరు.
బ్యాగులో పెట్టుకునేనా?
అరే.
ఉందే ఈడుందంటే बच्चा क्या बच्चा ऐसा करता तुम्हें सबसे नहीं बोलना देखा नहीं माइक में बोलना
क्या कंपनी क्या करते हो?
देखो जरा देखो।
సన్మానం చెప్పుకోరు రెడ్డి గారు. देखो इधर देखो उधर మితుందంట.
గౌరవనీయులు ఈ జత యజమాని సన్మానించవలసిందిగా సద్దల లక్ష్మణ గారు కల్లూరు వాస్తవులు, అదేవిధంగా గౌరవనీయులు లచ్చనాయక్ గారు ఏకులనాగేపల్లి వాస్తవులు రావాలా. అదేవిధంగా గౌరవనీయులు అక్షింతల గోపాల్ గారు పాతపాత వారు రావాలా, పాతకల్లూరు వారు రావాలా. కుమారుడు ప్రమోద్ కుమార్ గారు రావాలా రానా. అదేవిధంగా సాకే ఆంజనేయుల కుమారుడు సాకే కిషోర్ గారు రావాలా. కిషోర్ గారు రావాలా. ఎదురు రావాలా.
వచ్చే సంవత్సరానికి 10,000 రూపాయల దాత ఎం మొట్టిమడుగు కొత్తపల్లి వాస్తవ్యులు పోతుల నాగేష్ యాదవ్ గారు వచ్చే సంవత్సరానికి 10,000 రూపాయలు బహుకరించడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపు సీనియర్స్ విభాగం అండి, కురుక్షేత్ర మహాసంగ్రామం రేపు పెద్ద ఎత్తున పోటీ ఉంటుంది. సీనియర్స్ విభాగానికి ఇప్పుడు కృష్ణా జిల్లా, గుంటూరు, బాపట్ల, నంద్యాల జిల్లా నుంచి కూడా లక్షలు కాదండి కోట్ల విలువ చేసే గిత్తలు ఇవాళ రేపు జరగబోయే క్షేత్రపాలకొండ శంకరప్ప స్వామి దేవస్థానానికి రావడం జరిగింది. మరి యావత్ మంది రైతు సోదరులు కూడా రేపు పెద్ద ఎత్తున పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆషామాషాగా ఉండదు. మనం 30-40 లక్షలు పెడితే బెంజ్ కార్ BMW చూడొచ్చు. కాకపోతే 40 లక్షలు కాదు, 50 లక్షలు కాదు, ఈ యొక్క రేపు జరగబోయే సీనియర్స్ విభాగంలో గిత్తల విలువ కోటి రూపాయలకు పైబడినటువంటి గిత్తలు కూడా వస్తున్నాయి. యావత్ మంది రైతు సోదరులు కూడా రేపు పెద్ద ఎత్తున పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
జత యజమానికి
సుబ్బిరెడ్డి గారు,
గొందిపల్లి రంగయ్య గారు రావాలా? ఎక్కడున్నా రావాలా? పోగా రంగయ్య గారు రావాలా? ఆ పంపించండి అన్న రంగయ్యని. Right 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 right.
పరిగెత్తున్నా ఏం మర్చిపోలేదు నేను, నీ దగ్గర ఉంది.
శాల్వాలు వేసుకురా.
ఉదయం 500 రూపాయలు నీ దగ్గర ఉంది, మళ్ళీ మర్చిపోద్దు, సాయంత్రం ఖర్చు పెట్టాలా? 500కి 500 అయితే చూడు.
అవు నిలవడని ఒక్క నిమిషం ఫోటో కోసం నిలవడు, లేకపోతే ట్యాక్స్ పడతా డబ్బు.
రేపు సీనియర్ విభాగానికి బండదాత అనవాడి వీరయ్య గారు రేపు ఖర్చు భారీ ఉండాలి మళ్ళీ మధ్యాహ్నం బ్రేక్ టైంలో.
ఎంత ఖర్చు పెడితే అంత బాగా లైన్ బండ కదులుతారు.
రైట్, ఓకే.
లేదు.
ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో 11వ నెంబర్ అండి
లక్ష్మీనాయుడు గారు, శేషులు సద్దల సుబ్బన్న గారి కుమారులు గంపన్న గారు దయచేసి ఎక్కడున్నా కోర్టులోకి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
శ్రీ శ్రీ పెరవలి రంగనాథ స్వామి ఆశీస్సులతో ఆముదాల వెంకట్రాముడు గారు, ఉబిచర్ల గ్రామం, మండలం గుత్తి, జిల్లా అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 11వ జతగా మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. శ్రీ పెరవలి రంగనాథ స్వామి ఆశీస్సులతో ఆముదాల వెంకట్రాముడు గారు, ఉబిచర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు. జతకు జతకు కాంపిటీషన్ మరి. చివరి జత కూడా మంచి కాంపిటీషన్. శ్రీ ఎదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జిపి చౌదరి బుల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, ఫ్రమ్ గుంటూరు జిల్లా అండ్ కమాండ్ శ్రీ ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో ఎంపీ నరసింహారెడ్డి గారు, గురకోడ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
బాబు, లైటింగ్ చెక్ చేసుకో వినోద్, లైటింగ్.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 8వ స్థానానికి 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రావాలా విధుల్లో కేకలు. కేక చివరి జత మంచి కాంపిటీషన్. ఉదయం డ్రాలో మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత చివరి జత మంచి కాంపిటీషన్ మరి. వచ్చే జత.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. 8వ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. రవాణా విధుల్లో కేకలు కేరింతలు. బాబు, అక్కడ రోడ్డు మీద వెహికల్స్ పెట్టారు, దయచేసి లారీ వస్తుందంటే ఎద్దుల లారీ రోడ్డు లోపలికి రాని ఎద్దులు అక్కడ తిప్పుకోవడానికి అంతా మీరు అడ్డం పెట్టద్దండి అక్కడ. కేక. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ లో 8వ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 7వ స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏమంటే వాడిపోతే వీడు, వీడిపోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడు. ఎవడైనా అధికారం కోసం ఎగబడితే కేక.
ఆరు ఉన్నాయన్న మొత్తము.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రవాణా విధులు కేకలు కేరింతలు.
నిప్పుతో పెట్టుకుంటే కాలిపోతావు, నీరుతో పెట్టుకుంటే మునిగిపోతావు, ఈ సాంబాతో పెట్టుకుంటే చచ్చిపోతావు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వైఎస్ఆర్ కడప జిల్లా తొండూరు గ్రామం, తొండూరు మండలం ఈ నెల 28వ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి 50,000 రూపాయలు, రెండవ బహుమతి 40,000 రూపాయలు, మూడవ బహుమతి 30,000 రూపాయలు, నాలుగవ బహుమతి 25,000 రూపాయలు, ఐదవ బహుమతి 15,000 రూపాయలు, ఆరవ బహుమతి 10,000 రూపాయలుగా ప్రకటించడం జరిగింది. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగం పశుపోషకులు తొండూరు గ్రామానికి వెళ్లి ఆ యొక్క పోటీలు జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కేక! ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 7వ స్థానానికి సమానంగా ఉన్నాయి.
గౌరవ చిదంబరరెడ్డి గారు దయచేసి పాతకల్లూరు వాస్తవ్యంలో లోపలికి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నామన్నా. రావాలి లోపలికి, ఒక్కసారి లోపలికి వచ్చిపోనా.
10 బహుమతులు ఉన్నాయండి. వైఎస్ఆర్ కడప జిల్లా తొండూరు గ్రామం, తొండూరు మండలం శ్రీ ఈ నెల 28వ తారీఖున 50 నుంచి 10 బహుమతులు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా వెళ్లి పాల్గొని ఆ యొక్క పోటీలు జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు వచ్చే రౌండ్ 9.
Basha Ongole bulls రా.
కేక. రావాలా విధుల్లో కేకలేస్తే చివరికి వెళ్ళిపోతా మరి. కేక. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 6వ స్థానానికి 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చివరి జత వారు రావాలా? వెళ్ళే రౌండ్ 10. కేక. ఏ చెప్తే వినారు, వెంకటరమణ చెప్పినట్లు వినాలి మీరు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అది వెంకటరమణ చెప్పినట్లు అనాల. ఇప్పుడు బార్ పట్టించిన కథ ఏమైంది?
మిల్లు అట్లే ఆడితే నూక పడుతుంది. గ్యాప్ వేయాల మిల్లు కూడా. బియ్యం నూకలు ఆడతాయి. కిందికి మీదికి బాగా దొక్కిరు మీరు చెప్పినట్ల. వెళ్ళే రౌండ్ 11. చివరి జత వారు రావాలా? కేక! కేక! 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
కమిటీ. కమిటీ నిర్వాహకులు పిల్లల రవీంద్ర గారు దయచేసి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. నేను రావాలా?
6వ స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు వచ్చే రౌండ్ 12. 6వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 23 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. 23 అడుగుల 6 అంగుళం లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. అవకాశాలు ఉన్నాయి, మరి పోరాటం చేయాలా రంగయ్య గారు? సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 5వ స్థానంలో కొనసాగుతారు. 4 నిమిషాలు ఉన్నది. 23 అడుగుల 6 అంగుళం లాగితే 6వ స్థానంలోను, ఇటు చివరికి వచ్చి తిరిగి 17 అడుగుల 4.5 ఇంచు దూరాన్ని లాగితే 7వ స్థానంలోను కొనసాగుతారు.
అవకాశాలు ఉన్నాయి, పోరాటం చేయాలా? కేక! సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. 3 నిమిషంలో ఉన్నది.
వచ్చే జత మంచి కాంపిటీషన్. శ్రీ విజయ ఎదురుపాక విజయ దుర్గా అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బోస్, గూడవల్లి లక్ష్మీ దీక్షిత్ చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా కమాండ్స్ శ్రీ ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో ఎంపీ నరసింహారెడ్డి గారిని మంచి కాంపిటీషన్ జత.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 17 అడుగుల 4.5 ఇంచుల దూరాన్ని లాగితే 7వ స్థానంలోను, 23 అడుగుల 6 అంగుళం లాగితే 6వ స్థానంలోను, 279 అడుగుల 5.5 ఇంచుల దూరాన్ని లాగితే 5వ స్థానంలోను కొనసాగుతారు.
ఆహా!
అవకాశాలు ఉన్నాయి, పోరాటం చేయాలి మరి.
ఏయ్! కాన్సార్ ఎరిపెక్కారా?
2 నిమిషాలు.
చలచలమండే నిప్పుల కొలిమిలోనైనా చలచల కాలి. నిప్పుల కొలిమిలోనైనా
279 అడుగుల 5.5 ఇంచులు లాగాల 5వ స్థానంలో కొనసాగాలంటే. 279 అడుగుల 5.5 ఇంచుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికైతే 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆహా!
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 57 సెకండ్లు. 1 నిమిషం ఉన్నది. 40 సెకండ్లు. 4వ స్థానానికి ఇటు చివరికి రావాలి, మరలా అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 13 అడుగుల 8.5 ఇంచు దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు. ప్రస్తుతానికైతే 5వ స్థానంలో ఉన్నాయి.
10.